చాలా కాలం తర్వాత ద్రవ్యోల్బణం నుంచి ఇప్పుడిప్పుడే ప్రజలు ఉపశమనం పొందటం ప్రారంభించారు. అయితే త్వరలో ఈ విషయంలో మరో కొత్త సమస్యలు తలెత్తవచ్చు. లోక్సభ ఎన్నికల తర్వాత సామాన్య ప్రజలు ద్రవ్యోల్బణం కొత్త షాకును ఎదుర్కొనవచ్చు. ఈ షాకును టెలికాం కంపెనీలు ఇవ్వవచ్చు. జియో, ఎయిర్టెల్ వంటి టెలికాం కంపెనీలు తమ టారిఫ్లను పెంచే యోచనలో ఉన్నాయని తాజా నివేదిక సూచిస్తోంది. దేశంలో లోక్సభ ఎన్నికలు పూర్తయిన తర్వాత ఈ కంపెనీలు మొబైల్ టారిఫ్లను ఎప్పుడైనా పెంచుతున్నట్టు ప్రకటించవచ్చు. ఇదే జరిగితే జూన్లో ముగిసే ఎన్నికల తర్వాత ప్రజలు మొబైల్ ఫోన్లు వాడటం ఖరీదు కానుంది. జియో, ఎయిర్టెల్ వంటి ప్రముఖ టెలికాం కంపెనీలు 2024 లోక్సభ ఎన్నికల తర్వాత తమ ప్లాన్లను ఖరీదైనవిగా మార్చవచ్చని యాంటిక్ స్టాక్ బ్రోకింగ్ అభిప్రాయపడింది. ఎన్నికల తర్వాత టెలికాం కంపెనీలు 15 నుంచి 17% టారిఫ్లను పెంచే అవకాశం ఉందన్న భయం నెలకొంది. అయితే దీనిపై మొబైల్ కంపెనీలు ఇంకా అధికారికంగా ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు. మార్చి నెలలో కూడా ద్రవ్యోల్బణం ఉపశమనం క్రమంలోనే కొనసాగింది. ఒకరోజు క్రితం విడుదల చేసిన గణాంకాల ప్రకారం మార్చి నెలలో రిటైల్ ద్రవ్యోల్బణం రేటు 5% దిగువకు వచ్చింది. జూన్ వరకు ఎన్నికలు. దేశంలో లోక్సభ ఎన్నికల సందడి నెలకొంది. 7 దశల లోక్సభ ఎన్నికలు 2024 ఈ నెల నుండి ప్రారంభం కానున్నాయి. వచ్చే వారం ఏప్రిల్ 19న తొలి దశ పోలింగ్ జరగనుంది. జూన్ మొదటి వారంలో జూన్ 1వ తేదీన చివరి దశ ఎన్నికలు జరగనున్నాయి. ఆ తర్వాత 2024 లోక్సభ ఎన్నికల ఫలితాలు జూన్ 4న వెల్లడి కానున్నాయి. మరింత లాభపడిన ఎయిర్టెల్ యాంటిక్ స్టాక్ బ్రోకింగ్ ప్రకారం టారిఫ్లను పెంచడం వల్ల టెలికాం కంపెనీలు లాభపడనున్నాయి. భారతీ ఎయిర్టెల్ అతిపెద్ద లబ్ధిదారుగా ఉంటుంది. ఎయిర్టెల్ సగటు ఆదాయం ఒక్కో వినియోగదారు ప్రస్తుతం 208 రూపాయలు. 2026-27 ఆర్థిక సంవత్సరంలో ఇది 286కు పెరగవచ్చు. నివేదిక ప్రకారం జియో ప్రస్తుతం టెలికాం పరిశ్రమలో అతిపెద్ద కంపెనీ. గత 5-6 సంవత్సరాలలో జియో మార్కెట్ వాటా 21.6% నుండి 39.7%కి పెరిగింది.